Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు శనివారం జరిగే ఎద్దుల సంతలో ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న సేద్యపు ఎద్దులు అయితే కర్నూలు జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. ఈ వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, రేట్
చెప్పు, రేట్ ఎట్లా?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
One lakh forty five thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు ఇరవై ఐదు ముప్పై లోపల చెప్పుకుంటున్నారు.
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై లోపు చెప్పమంటున్నారు. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే?
నేను ముప్పై ఐదు వస్తే చాలా అని.
ఒకటి ముప్పై ఐదు వస్తే ఇడిచి పెడతావు. ఊరే అది మనది?
ఆరు కొంతలపాడు, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం,
ఆర్కుంతలపాడు, కర్నూలు జిల్లా, కర్నూలు మండల్. పేరు?
మద్దిలేటి.
మద్దిలేటివి. చెప్తావా నెంబర్ చెప్పవా?
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది ఆరు నాలుగు.
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది ఆరు నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం ఉంటే పని బాగోతా?
నంబర్ వన్గా రెండు నాయన్లు వేసుకుని దున్నలా.
పని మాత్రం రెండు నాయన్లు వేసుకొని పోయి కొట్టినా కూడా పోతాయంట. హెవీ సైజు ఉన్న ఎద్దులు అయితే నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు, మద్దిలేటిని.
అట్టే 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 పోయి ఇడోది.